మార్నింగ్ లేవగానే చెప్పాల్సిన అఫర్మేషన్స్ ఏంటి? I am affirmations మనం చేస్తాం కదా. I am the I'm beautiful, I'm attractive, I'm fifty five kgs, this and that. డబ్బు సంపద నేను ఆకర్షిస్తున్నాను. డబ్బు నా వద్దకు నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది, నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది. Money comes to me easily and continuously అని చెప్పడం లేదు మనము. కంటిన్యూగా నా వద్దకు వస్తుంది, ధనం అనేది కంటిన్యూగా వస్తుంది, నిరంతరం ఎల్లప్పుడూ నా వద్దకు డబ్బు వస్తూనే ఉంటుంది. Money comes to me easily and continuously. Money comes to me easily and effortlessly కదా. Money comes to me easily, effortlessly, continuously. ఇలా చెప్పుకోవచ్చు మీరు అఫర్మేషన్ అండి. Money comes to me easily and continuously. కంటిన్యూగా నా వద్దకు డబ్బు వస్తూనే ఉంటుంది, నా వద్దకు డబ్బు వస్తూనే ఉంటుంది, నిరంతరం వస్తూనే ఉంటుంది. డబ్బు నా వద్దకు వేగంగా వస్తుంది, డబ్బు నా వద్దకు వేగంగా వస్తుంది, డబ్బు నా వద్దకు వేగంగా నిరంతరంగా వస్తూనే ఉంటుంది. I'm sorry money, thank you money, love you money. I'm sorry money, thank you money, love you money. I'm sorry money, thank you money, love you money. I'm sorry money, thank you money, love you money. ఆనందంగా ఉన్నామనుకోండి, మనం ఆనందంగా చేయాలి. ఏదైనా సంతోషంగా ఒక జాయ్, ఒక హ్యాపీనెస్ మనలో ఉందంటే మనం ఏదైనా ఆకర్షించగలం.